నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
యనమల వారి ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం తొమ్మిదవ బ్రహ్మోత్సవాలు. రండి, విచ్చేయండి. శ్రీ కళ్యాణ వెంకటేశ్వరుని దివ్య ఆశీస్సులు పొందండి. ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పైవ తేదీల్లో పంచామృత అభిషేకాలు, విశేష పూజలు వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు. బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు మరియు బ్రహ్మశ్రీ బంగారయ్య గార్ల ఆధ్యాత్మిక ప్రవచనాలు, ఆద్యాంతం సాంస్కృతిక కార్యక్రమాలు. ఇరవై తొమ్మిదవ తేదీన మహా అన్నతీర్థ ప్రసాదాలు స్వీకరించండి. భక్తులు అందరికీ ఇదే మా ఆహ్వానం. ఇట్లు కార్యనిర్వాహక కమిటీ, శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.
కోనసీమ జిల్లాలోని అయినవిల్లి గణపతి ఆలయానికి పోటెత్తిన భక్తులు చిన్నారులకు పెన్నులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ. అయినవిల్లి శ్రీ సిద్ధి వినాయక స్వామి ఆలయానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. స్వామివారి దర్శనార్థం ఉదయం నుంచే భక్తులు క్యూ లైన్లలో బారులు తీరారు. ముఖ్యంగా చిన్నారులు పెన్నులు తీసుకునేందుకు ఉత్సాహంగా క్యూ కట్టడం ఆకట్టుకుంది. ఈ సందర్భంగా పి గన్నవరం ఎమ్మెల్యే గండి సత్యనారాయణ భక్తులకు, చిన్నారులకు స్వయంగా పెన్నులు పంపిణీ చేశారు. విద్యార్థులను ప్రోత్సహించేలా నిర్వహించిన ఈ కార్యక్రమానికి భక్తుల ప్రశంసలు తెలిపారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక క్యూ లైన్లను ఏర్పాటు చేసినట్లు ఆలయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి ముదునూరి సత్యనారాయణరాజు తెలిపారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని అన్ని ఏర్పాట్లు సక్రమంగా చేపట్టామని పేర్కొన్నారు. ఆధ్యాత్మికతతో పాటు సేవాభావం కలిసిన ఈ కార్యక్రమం భక్తుల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
ఋగ్వేదస్సురాంధ్రయజుర్వేద ప్రియా చతుర్వేద పారాయణమవదారజా.
ఇందాక నుంచి మనమే తీస్తున్నాం. ఎత్తాలి ఎత్తాలి.
జంపన రవళీంద్ర రామరాజు గారి ధర్మపత్ని శ్రీ పవిత్ర గణతంత్ర కార్యక్రమం.
నమో విఘ్నేశ్వరాయ నమః. ఈరోజు చదువుల పండుగ కార్యక్రమం త్రిదిన దీక్షతతో ప్రారంభించడం జరిగింది. శ్రీ పంచమి, వసంత పంచమి, అలాగే మూడో రోజు ఇరవై నాలుగో తారీఖు శనివారం పూర్ణాహుతి, రథసప్తమి సందర్భంగా కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరుగుతుంది. తదుపరి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం వరకు నిరంతరాయంగా ఎవరైతే భక్తులు దర్శనానికి ఆలయానికి వస్తారో వారికి ఒక్కొక్క కలము ఉచితంగా ప్రసాదంగా అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఉదయం పదకొండు గంటలకు గౌరవ స్థానిక శాసనసభ్యులు శ్రీ గిడ్డి సత్యనారాయణ గారు చేతుల మీదుగా, అలాగే ప్రస్తుత ప్రభుత్వంలో ఉన్న కూటమి నాయకులందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని పవిత్రంగా చేపట్టడం జరుగుతుంది. అలాగే సోమవారం రోజు కూడా ప్రభుత్వ సెలవు, గణతంత్ర దినోత్సవం సందర్భంగా పిల్లలందరూ కూడా వచ్చి దర్శించి స్వామివారి కలము తీసుకొని ప్రసాదం స్వీకరించవలసిందిగా మీ ద్వారా భక్తులందరినీ, విద్యార్థిని విద్యార్థులందరినీ కోరుకుంటూ నమో విఘ్నేశ్వరాయ నమః.
కోనసీమ జిల్లాలో పి గన్నవరం నియోజకవర్గంలో కొలువై ఉన్నటువంటి వినాయకుడు ఇది అయినవిల్లి మండలంలో అయినవిల్లిలో ఉన్నటువంటి వినాయకుడు ఆలయంలో పెన్నుల సంతర్పణ. ఇది ఏంటంటే సరస్వతీదేవి యొక్క పూజతో కూడినటువంటి పెన్నుల్ని విద్యార్థులకి సందర్పణ చేస్తే దానివల్ల వారు మంచిగా వాళ్ళు రాసేటువంటి ఎగ్జామ్స్లో కానీ అన్ని కానీ భవిష్యత్తులో బాగుంటారని ఇది దైవజ్ఞ చెప్పినటువంటి విషయం. ఇది చేత ఈరోజు దీన్ని
మీరు ఇలాంటి మంచి కార్యక్రమంలో పాల్గొనడం అంటే విద్యార్థులకి మంచి భవిష్యత్తు ఇవ్వడం మీరు ఎలా భావిస్తున్నారు?
ఇది నా ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే విద్యార్థుల విషయంలో మనం ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తే ఇది ఒక అదృష్టంగా భావిస్తున్నాను.